మీరు ల్యాండ్ కొన్నారా, అది లిటిగేషన్లో ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలా, దానిపైన ఏదైనా కేసులు ఉన్నాయనేది ఎలా తెలియాలి? దానికి జనరల్గా ఇది చూడండి, ఇది భూభారతి అనేటువంటి సైట్లో వెళ్ళి అక్కడ డిస్టిక్, మండలు, విలేజ్, సర్వే నెంబర్ కొడితే అది షీట్ అనేది వస్తుంది. ఆ షీట్లో మామూలుగా పహానీస్లో ఆ పక్కన రాసింటారంట సైడ్గా, అక్కడ రాసి రౌండ్ ఆఫ్ చేసి ఉంటారు. ఈ విధంగా గిన ఉంటేనా మీకు కేసులు పెండింగ్ ఉన్నట్లు లెక్క. ఒకవేళ ఏమీ రౌండ్ ఆఫ్ చేయలేదు, ఏమీ లేదంటే ఏ విధమైన కేసులు పెండింగ్ లేవు కాబట్టి అంతా బాగానే ఉందని అనుకోవచ్చు. మీరు కొనిన తర్వాత ప్రశాంతంగా ఉండొచ్చు. ఒకవేళ తెలియకుండా గిన కొన్నారనుకోండి, ఇంకా మీరు వెంటనే కొనిన తర్వాత తెలుసో తెలియక కొనేసారు కాబట్టి వెంటనే మీరు దానికి సంబంధించిన పని లాయర్లను పట్టుకొని వెంటనే చేయాలి. లేకుంటే ఏమైందంటే మీరు కొనింది వృధా అయిపోద్ది. అదనమాట.